వందనాలండి. ఈరోజు May 9 మీకాలు గురించి నేర్చుకుందాం. మీకాలు అంటే దావీదు యొక్క మొదటి భార్య, సౌలు కుమార్తె. 2 సమూయేలు 6:16లో యెహోవా మందసము దావీదుపురమునకు రాగా సౌలు కుమార్తె మీకాలు కిటికీలో నుండి చూసి యెహోవా సన్నిధిని గంతులు వేయిచు నాట్యమాడుచునున్న దావీదును కనుగొని తన మనసులో అతన్ని హీనపరచెను. దావీదుపై మీకాలుకున్న ప్రేమ కేవలం భావోద్రేకాల ఆకర్షణ, ఒక హీరోతో అతని ఫ్యాన్స్కు ఉన్నటువంటిది. సౌలు కుమార్తె మీకాలు దావీదు యొక్క వీరత్వము, ధైర్యము చూసి తన కలల రాజు అతనే అని అనుకుంది. తన కుమార్తె దావీదును ప్రేమిస్తున్నదని వినిన సౌలు ప్రజల మన్ననలు తనకంటే ఎక్కువగా పొందుతున్న దావీదును నాశనం చేయుటకు ఒక గొప్ప అవకాశం ఇది అనుకున్నాడు. ఒక క్లిష్టమైన సమస్య ఇచ్చి అది పరిష్కరిస్తే తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. సౌలు చెప్పిన పని 100 మంది ఫిలిష్తీయులను చంపుట. అది అసాధ్యమైనదే అయినా కూడా దావీదు విజయవంతంగా తిరిగి వచ్చేసరికి సౌలు తన కుమార్తెను పోగొట్టుకున్నాడు. తన ప్రత్యర్థి ప్రజల నడుమ ఇంకా మంచి పేరు సంపాదించుకునేటట్టు చేశాడు. మీకాలుకు దావీదుపై ఉన్న ప్రేమను అనుభవించుటకు వివాహం ద్వారా వీలు కాలేదు. మొదట్లోనే సౌలు బారి నుండి దావీదు ప్రాణాన్ని కాపాడింది. తెలివి, నైపుణ్యత కలది కాబట్టి దావీదును తప్పించగలిగింది. కానీ సౌలు ఉగ్రతకు గురి కావాల్సి వచ్చింది. దావీదుకు దూరమైంది. సౌలు ఆమెను పల్తీయేలు అని వానికిచ్చి పెళ్లి చేశాడు. అయితే మళ్ళీ దావీదు ఆమెను వెనక్కి తీసుకొచ్చాడు. తన సహోదరుడు యోనాతాను వలె మీకాలుకు దేవునితో సన్నిహిత సంబంధం లేదు. అందువల్ల సమస్యలను ఎదుర్కోలేకపోయింది. మనసంతా చేదుతో నింపుకుంది. దావీదు మందసం తెస్తూ ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో గంతులు వేస్తూ ఆరాధించుట తనకు నచ్చకపోగా దావీదును అసహించుకుంది. దాని ఫలితంగా ఆమె గొడ్రాలైంది. ఆమె పరిస్థితిని బట్టి ఆమెపై జాలి చూపించుట బదులు మన మనోభావాలకు ఆమె అద్దం పడుతున్నట్లుగా ఉందని గ్రహించాలి. మన జీవితాల్లో అనుకోని దుర్ఘటనలు, పరిస్థితులు ఎదుర్కొంటే మనము చేదైన వారిగా మారిపోతాం. చేదు దేవుని ఆశీర్వాదాలు మన దగ్గరికి రానియదు. అంతేకాక గతించిపోయిన సంగతులు మార్చలేం కదా. ఈ చేదు పరిస్థితులను మరింత క్లిష్టంగా చేస్తుంది. అయితే దేవుని చిత్తాన్ని తెలుసుకొని స్పందిస్తే ప్రతికూల పరిస్థితుల నుండి మంచి వచ్చేటట్టు చేస్తాడు. ఇష్టంగా స్పందించటంలో రెండు అంశాలు ఉన్నాయి. దేవుని నడిపింపు కోరుట, ఆ నడిపింపు వాక్యం ద్వారా తెలుసుకొనుట. అప్పుడు ఏం జరిగినా మంది కాదు బాధ్యత, ఎందుకంటే మనం దేవుని ఆధిపత్యంలో ఉంటాం. దేవుని పట్ల అవిధేయత చూపిస్తే అది మనకే కాకుండా మన చుట్టూ ఉన్న వారికి కూడా ఆపద కలిగిస్తుంది. చేదు, అసూయ, కోపం ఇలాంటి వాటిని ఆదిలోనే అంతం చేయకుంటే మనకు ఇతరులతో ఉన్న సంబంధం చెడిపోతుంది. సమయం మించిపోకుండా మనలో ఉన్న చెడు ఆలోచనలు పరిశుద్ధాత్మని సాయంతో తీసివేయకుంటే చేయి దాటిపోతాయి. మన సంబంధ బాంధవ్యాలన్నీ ఆత్మీయ ఆకర్షణలపై ఆధారపడి ఉంటాయి.
అట్లా ఉండకుండా దేవుని మీద ఆధారపడి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునైనా, మీకాలు లాంటి ప్రేమ కాకుండా తండ్రి, యోనాతానుకు దావీదు మీద ఉన్నంత అట్లాంటి ప్రేమ మాకు మీ పట్ల ఉండేటట్టు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అనుక్షణం మమ్మల్ని ప్రేమిస్తున్నావు దేవా, మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ ప్రేమను మేము కూడా మీ దగ్గర నుంచి పొందుకున్నది ఇతరులకు కూడా ఇయ్యగలిగే శక్తి మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.